హాయ్ అండి. బుధవారం రోజు ఉదయాన్నే మా వారు 6ంటికంతా గుడికైతే బయలుదేరారండి. ఇవాళ అయితే కొంచెం వెలుతురు వచ్చేసింది, 6 అయిపోయింది టైము. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత నేనైతే చాలా ఆరాంసే కూర్చొని గ్రీన్ టీ అయితే తాగుతున్నాను. ఎందుకు భార్గవి అంత పీస్ఫుల్గా ఉన్నావు, లంచ్ బాక్స్ హడావిడి లేదా అని మీరు అనుకోవచ్చు. చలికాలం అండి బాబోయ్, చలేసేస్తోంది బాగాను. పిల్లలకేమో బ్రేక్ఫాస్ట్కి దోశలు వేస్తున్నాను. కృష్ణ ఏమో చలికాలం కౌగిలింతలు, పిల్లలు లేచి వచ్చాక నిద్ర లేవంగానే కాసేపు వచ్చి అలా పట్టుకుంటారనమాట. ఇవాళ కృష్ణకి కాలేజీ లేదండి, అందుకే లంచ్ బాక్స్ హడావిడి లేదు. జీవన్ కూడా ఇంటికి వచ్చి తింటా అన్నాడు, అందుకు కాస్త స్థిమితంగా అయితే పనులు చేసుకుంటున్నాను. ఇంకా మా వారు గుడి నుంచి కూడా వచ్చేసారు. లంచ్కేమో ఆలుగడ్డ ఫ్రై, టమాటా పప్పు చేశాను. 3 ఏళ్ల సంవత్సరం ఉన్న పిల్లల నుంచి 60 ఏళ్ల ముసలాళ్ళ వరకు అజీర్తి సమస్య అనేది లేకుండా వామాకు చేస్తుందండి. న్యాచురల్గా మనకి దొరికే పదార్థం కాబట్టి దాన్ని రెగ్యులర్గా వాడుతూ ఉంటే మంచిది హెల్త్కి. కాకపోతే ఏ బజ్జీలో పునుగులో కాకుండా నేనైతే ఇక్కడ పచ్చడి చేశానండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకి కూడా తినిపించవచ్చు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.